హరి ఓం. తేదీ 13.7.2024 శనివారము. పూజ్య శ్రీ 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 నిత్యశుద్ధానందగిరి స్వాముల వారి దివ్యాశిష్యులతో పూజ్య శ్రీ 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 శివానంద స్వాముల వారి దివ్య మార్గదర్శకత్వములో 1000 రోజుల తపస్సు అనే కార్యక్రమములో శ్రీ విష్ణు సహస్రనామాల నుండి 39వ శ్లోకము. అతులః శరభో భీమః సమయజ్ఞో హవిర్హరి సర్వలక్షణలక్షణ్యో లక్ష్మీవాన్ సమితింజయః. విష్ణు సహస్రనామాల నుండి 356వ నామము శరభః. ఓం శరభాయ నమః. శరీరమునందు పరమాత్మగా ప్రకాశించువాడు. శరభ శబ్దానికి నశింపచేయువాడని అర్థము. ప్రళయకాలమున అంతను నశింపజేయునట్టివాడు, తాను పెట్టిన అద్దులను అతిక్రమించి నడుచు వారిని నశింపచేయువాడు. గోపాలకృష్ణ భగవానికి జై.